Praise the lord. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహోన్నతమైన కృపలో మీరందరూ క్షేమంగాను మరియు ఆరోగ్యంగాను ఉన్నారని చెప్పని దేవాతి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాం. ప్రియులారా, మరి రోజు కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం 31వ అధ్యాయము మొదటి వచనమును ధ్యానం చేసుకుందాం. యెహోవా, నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్నెన్నడును సిగ్గుపడనీయకుము, నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము. ప్రభునందు ప్రియులారా, మరి ఈ భూమి మీద అనేక మంది మనుష్యుల మీద ఆధారపడుతూ ఉంటారు. బిడ్డలు తల్లిదండ్రుల మీద ఆధారపడుతూ ఉంటారు, తల్లిదండ్రులు బిడ్డల మీద ఆధారపడుతూ ఉంటారు, స్నేహితులు ఒకరి మీద ఒకరు ఆధారపడుతూ ఉంటారు, కొంతమంది ఇరుగు పొరుగు వారి మీద ఆధారపడుతూ ఉంటారు. అయితే మనం ఆధారపడినటువంటి ప్రతిసారి కూడా మనకు వారి ద్వారా మనకు కావాల్సింది దొరుకుతుందా అని చెప్పానంటే ఎప్పుడు కూడా దొరకదు. ఏదో ఒక సమయంలో మనుష్యుల మీద మనం ఆధారపడినప్పుడు వాళ్ళు నాకు ఖచ్చితంగా సహాయం చేస్తారు అని నీవు అనుకునేటప్పుడు వారు నీకు సహాయం చేయకోకుండా, లేకపోతే చెయ్యాలని ఉన్నా కానీ వారికి చేయలేని పరిస్థితుల వల్ల నీవు సిగ్గుపడవచ్చు. అయితే నీవు కనుక దేవునిని ఆధారంగా చేసుకుని ఉంటే, దేవుని మీద నీవు ఆధారపడితే ఆయన నిన్నెన్నడూ కూడా సిగ్గుపడనీయడు అని చెప్పని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నది. మరి దేవుని యందు ఎంతో విశ్వాసం ఉంచినటువంటి దావీదు దేవుని యొక్క శక్తి ప్రభావములను గుర్తెరిగి ఆయనలో ఉన్నటువంటి గుణగణాలను తెలిసి ఉన్నటువంటి దావీదు ఎవరి మీద ఆధారపడుతున్నాడంటే, ఆయన ఒక రాజు అయినప్పటికీ కూడా ఆయన దేవాతి దేవుని మీద ఆధారపడుతున్నాడు. ప్రభువా, నా యెహోవా, నీ శరణుజొచ్చి ఉన్నాను అని చెప్పని అంటాడు. అంటే నిన్నే నేను ఆధారంగా చేసుకుని ఉన్నాను, నీ పాదాల చెంతకు నేను వచ్చి ఉన్నాను, నీ పాదాలు పట్టుకుని నేను అడుగుచున్నాను, నీవే నాకు ఆధారం, నాకు ప్రతి విషయంలో నాకు రక్షణ కలుగచేసే దేవుడువు నీవే, నన్ను కాపాడే దేవుడువు నీవే, నన్ను సంరక్షించే దేవుడువు నీవే, నాకు అన్ని కావలసినవన్నీ అనుగ్రహించే దేవుడువు నీవే, నేను ఏమి చేయాలో ఏమి చేయకూడదో నాకు తెలియచేసే దేవాతి దేవుడువు నీవే, నేను ఏ మార్గాలలో నడవాలో నాకు చెప్పే మంచి మార్గదర్శకాన్ని ఇచ్చే దేవుడవు నీవే. ఈ లోకంలో ఎవ్వరు కూడా నాకు మంచిగా సహాయం చేసేవాళ్ళు లేరు, నీవే నాకు ఆధారము, నీవు నాకు ఖచ్చితంగా సహాయం చేయగలవు, నేను నీ మీద ఆధారపడితే నేను ఎన్నడూను కూడా సిగ్గుపడనయ్యా, నీవు నన్ను ఎన్నడూ కూడా సిగ్గుపడనీయవయ్యా అని చెప్పని దావీదు దేవుని యందు ఎంతో విశ్వాసం ఉంచి ఈ మాటలు చెప్తూ ఉన్నాడు. ఈ వాక్యం వింటున్న నా ప్రియమైనటువంటి సహోదరి, నా ప్రియమైనటువంటి సహోదరుడా, మరి మనం అనేక ఏళ్లుగా దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఉన్నాము, చదువుతూ ఉన్నాము. అయితే దానిని మనము ఆచరిస్తున్నామా? నిజముగా మరి దేవుని మీద ఆధారపడవలసినటువంటి సమయంలో, అంటే ప్రతి విషయంలో మనము దేవుని మీదే ఆధారపడాలి. మరి దేవుని మీద ఆధారపడుకోకుండా మనుషుల మీద ఆధారపడి ఒకవేళ నీవు సిగ్గుపడుతున్నావేమో, ఇకనైనా కానీ నీవు కనుక దేవుని మీద ఆధారపడినట్లయితే ఆయన నిన్నెన్నడూ కూడా సిగ్గుపడనిచ్చే దేవుడు కాదు. నువ్వు ఎక్కడైతే అవమానించబడుతున్నావో అక్కడే నీ తల పైకెత్తే దేవుడు. నువ్వు ఎక్కడైతే అవమానాలు అపహాస్యించబడుతున్నావో అక్కడే ఆయన నిన్ను గౌరవంతోనూ ఘనతతోనూ నింపేటువంటి దేవాతి దేవుడు. కాబట్టి మనమందరం కూడా దేవుని మీద ఆధారపడదాం, ఆయన శరణు మనం కోరుకుందాం, ఆయన శరణు మనం వేడుకుందాం.
నీవే నా ఆధారమయ్యా అని చెప్పని దేవుని మీద విశ్వాసముతో ఆధారపడదాం. మన జీవితాలలో, ఆధ్యాత్మిక జీవితాలలో, భౌతికపరమైనటువంటి జీవితాలలో కూడా గొప్ప మేలులు మనము చూడగలం. మరి అటువంటి కృపాధన్యత దేవాతి దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించి పెట్టునుగాక. Amen. God bless you all. Praise the Lord.